ఎడ్యుకేషన్ ఇచ్చి మంచి నాలెడ్జబుల్ పౌరులుగా తయారు చేస్తే మన కంట్రీ డెవలప్ అవుతుంది. కాబట్టి ఈ టీచర్స్ను సమస్యలను మనం ఇమీడియట్గా సార్ట్అవుట్ చేయాలి. ఆ రెస్పాన్సిబిలిటీ రేపు గెలిచిన తర్వాత నా పైన, మన బీజేపీ పైన, తపస్సు పైన ఉంటుంది. మన అందరము టీచర్స్ ఈ ప్రాబ్లమ్స్ ఎరిగిరిగి సాధించాలి. వాళ్ళ ఇష్యూస్ లేకుండా చేయాలి. వాళ్ళ మైండ్ ఫ్రీ మైండ్తో టీచర్ స్టూడెంట్స్కు చదువు చెప్పే విధంగా చేయాలి. కాబట్టి నా విజ్ఞప్తి త్రూ ప్రెస్ ఫర్ టీచర్స్, వాళ్ళు మేధావులు కాబట్టి మంచిగా ఆలోచించి మంచి క్యాండిడేట్ను, అందులో బీజేపీ బలపరిచిన క్యాండిడేట్ను ఎన్నుకుంటారని నాకు నమ్మకం ఉంది. ధన్యవాదాలు. అట్లనే గవర్నమెంట్ స్కూల్స్ కాకుండా జిల్లా పరిషత్ స్కూల్స్, మళ్ళీ హయ్యర్ 10th వరకు ఉన్న స్కూల్స్, మళ్ళీ 12th వరకు ఉన్న junior colleges, degree colleges, universities. అంటే ఎడ్యుకేషన్ అనేది ఒకటే డిపార్ట్మెంటు, ఒకటే సెక్టర్. ఎడ్యుకేషన్ సెక్టర్కు అడ్మినిస్ట్రేషన్ ఒకే విధంగా ఉండాలి. కానీ డిఫరెంట్ భాగాలుగా విభజించి డిఫరెంట్ మేనేజ్మెంట్స్లో వాళ్ళందరూ కూడా అందరినీ కూడా ప్రాబ్లమ్స్ వేరు వేరు చేశారు. అంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ స్కూలు, ఇక్కడ మోడల్ స్కూలు, ఇక్కడ కస్తూర్బా స్కూలు, ఇక్కడ సోషల్ వెల్ఫేర్ స్కూల్, అంటే ఒక్కొక్క దానికి మేనేజ్మెంట్ డిఫరెంట్గా ఉంది, అంటే అడ్మినిస్ట్రేషన్ డిఫరెంట్. ఇక్కడ ఒక్కొక్క అడ్మినిస్ట్రేటర్ ఒక విధంగా డైరెక్షన్స్ ఇవ్వడం, కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడం, ఆ విధంగా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు మెదక్ డిస్టిక్లో చార్మినార్ జోన్లో కలిపే ప్రయత్నం చేయాలి. అంటే 317 జీవోని టోటల్గా రీఆర్గనైజ్ చేయాలి. చేస్తే ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సార్ట్ అవుట్ అవుతాయి. దానికి ఒక కమిటీ చేసి దాన్ని ప్రాపర్గా టీచర్లందరినీ ఒపీనియన్ తీసుకొని ఏ విధంగా అయితే బాగుంటుంది అనేది ఒపీనియన్ తీసుకొని దాన్ని మనం రివైజ్డ్ జీవో రిలీజ్ చేయాలి. అది 31 జీవో ఇచ్చిన తర్వాత టీచర్స్ను కాంటాక్ట్ చేశారు. అంటే ఇష్యూస్ను ముందే డిస్కస్ చేయకుండా ఇప్పుడు విద్యా టీచర్లకు వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏముంటుందో మనం జీవో తీసుకురావాలి. ఇక్కడ జీవో తీసుకొచ్చి ప్రాబ్లం డిస్కస్ చేశారు, ఆ జీవోని మాడిఫై చేయలేదు. ఇదే జీవో మీద మన బండి సంజయ్ గారు జైలు కూడా పోయారు. మన బీజేపీ నాయకులంతా కూడా స్ట్రైక్ చేశారు, చాలా ఉద్యమాలు చేశారు. దాంతో కొంత మాడిఫై చేశారు, బట్ లార్జర్ స్కేల్లో ఇంకా చాలా చేయాల్సింది ఉంది. కాబట్టి ఈ ఏరియా నుంచి ఎమ్మెల్సీలు టీచర్స్ అందరూ కలిసి ఎన్నుకున్నారు. ఎన్నుకున్న ప్రతి ఎమ్మెల్సీ కూడా గవర్నమెంట్తో కలిసిపోయి వాళ్ళు ఏమి పని చేయలేదు. టీచర్స్ ఇంకా ప్రాబ్లమ్స్ ఎక్కువ చేశారు.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చే ముందు ఈ సమస్యలన్నింటినీ సార్ట్అవుట్ చేస్తా అని మేనిఫెస్టోలో పెట్టి ఎలక్షన్ అయిన తర్వాత వీళ్ళ ఇష్యూస్ ఒకటి కూడా సార్ట్అవుట్ చేయకుండా అన్ని పెండింగే పెట్టారు. ఇప్పుడు 1 year 2 months అయింది, ఇంతవరకు ఒక ఇష్యూ కూడా సార్ట్అవుట్ చేయలేదు. కాబట్టి టీచర్స్ అందరూ కూడా గవర్నమెంట్కు అగనిస్ట్గా ఉన్నారు. చాలా వాళ్ళ ప్రాబ్లమ్స్ బాగా జటిలంగా ఉన్నాయి. తర్వాత కస్తూర్బా టీచర్స్ మొన్న 1 month strike చేశారు. వాళ్ళకు ఒక ఇష్యూ కూడా సార్ట్అవుట్ చేయకుండా వాళ్ళ స్ట్రైక్ను కూడా కాల్ ఆఫ్ చేయించారు. ప్లస్ ఆ టైం స్ట్రైక్ చేసిన పీరియడ్కు శాలరీ కూడా ఇవ్వలేదు. కాబట్టి మన టీచర్స్ అనే వాళ్ళు వాళ్ళ వల్లనే మనందరం ఇక్కడ ఉన్నాం. సొసైటీలో ఈ విధంగా డెవలప్ అయ్యి మనం ఉన్నామంటే టీచర్స్ వల్లనే. ఆ టీచర్స్ అనే వాళ్ళకే మనకు రెస్పెక్ట్ లేకుండా వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎక్కువ క్రియేట్ చేసి మన గవర్నమెంట్ సరైన బడ్జెట్ ఇవ్వకుండా, తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే మన బీజేపీ గవర్నమెంట్ NEP 2020 పాలసీని ఇంట్రడ్యూస్ చేస్తే ఆల్ ఓవర్ ఇండియాలో అన్ని స్టేట్లు అడాప్ట్ చేస్తే మన స్టేట్ ఒక్కటే అడాప్ట్ చేయలేదు. మన పక్కకున్న ఆంధ్ర గవర్నమెంట్ కానీ కర్ణాటక గవర్నమెంట్ కూడా అడాప్ట్ చేసేది. ఆ సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన bold education new policy world best education new policy, అది ఇంప్లిమెంట్ అయితే కొన్ని ఇష్యూస్ ఈ టీచర్లు సార్ట్అవుట్ అవుతాయి. ఇష్యూస్ కూడా ఎట్లున్నాయంటే finance related, non finance related issues ఉన్నాయి. నాన్ ఫైనాన్స్ ఇష్యూస్ ఒక కమిటీని వేసి దాన్ని యూనిఫామ్గా రూల్స్ తీసుకురావచ్చు, అట్లా సర్వీస్ రూల్స్ తీసుకురావచ్చు. వాళ్ళకు మన రిటైర్డ్ బెనిఫిట్స్ రావట్లేదు, తర్వాత జీపీఎఫ్ రావట్లేదు. జీపీఎఫ్ అనేది ఏంటంటే టీచర్స్ వాళ్ళకి ఎమర్జెన్సీ ఉన్నప్పుడు సేవ్ చేసుకున్న మనీ, అంటే వాళ్ళ పిల్లలకు పెళ్ళి అవుతుంది, లేకుంటే ఎన్ని ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఆ డబ్బులు డ్రా చేసుకుని ఆ డబ్బులు డ్రా చేసి అప్లికేషన్ ఇస్తే అది ఇయర్స్ పడుతుంది. అంటే ఎవరికైనా డబ్బులు ఎప్పుడు అవసరమో అప్పుడు డబ్బులు మనం డ్రా చేయాలి, మన డబ్బులు టీచర్స్ డబ్బులు అప్లికేషన్ ఇవ్వగానే ఇమీడియట్గా ఇవ్వాలి. అది దానికి ఇయర్స్ వాళ్ళు ఇస్తలేరు. ఇప్పుడు రిటైర్డ్ బెనిఫిట్ ఎట్లా చేస్తున్నారు? మన బాండ్స్ ఇస్తున్నారు. బాండ్స్ ఇప్పుడు 2029లో దాని మెచ్యూరిటీ అవుతుంది. 2029లో ఏ గవర్నమెంట్ ఉంటుంది, ఎవరు ఉంటారు, ఎవరు తెలియదు. అప్పటి వరకు వీళ్ళంతా వెయిట్ చేయాలి. కాబట్టి గవర్నమెంట్ అనేటోళ్ళు ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎడ్యుకేషన్ పాలసీలో ఇప్పుడు కేంద్రీయ విద్యాలయ స్కూల్స్ ఉన్నాయి, ఆర్మీ స్కూల్స్ ఉన్నాయి, సైనిక్ స్కూల్స్ ఉన్నాయి. అవి చాలా సిస్టమేటిక్గా ఉంటాయి, క్వాలిటీ ఉంటుంది, టీచర్స్కి ఇష్యూస్ ఏముండవు. వాళ్ళ పని ఏంది? మంచి స్టూడెంట్స్ను మంచి సిటిజన్ తయారు చేయడమే వాళ్ళ లక్ష్యం.
దాని బదులు మన స్టేట్ గవర్నమెంట్లో ఉన్న టీచర్స్ అందరినీ ఈ విధంగా ప్రాబ్లమ్స్తో సతాయిస్తూ వాళ్ళు ఎప్పుడు ఈ స్ట్రైక్స్ గవర్నమెంట్ సెక్రటరీ చుట్టూ తిరిగి వాళ్ళ టైం అంతా వేస్ట్ అవుతుంది. ఆ టైం అంతా వాళ్ళు స్కూల్లో ఉండి స్కూల్లో పిల్లలకు పాఠాలు చెప్తే చాలా బాగుండేది. కాబట్టి రేపు నెక్స్ట్ బీజేపీ గవర్నమెంట్ వస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ కూడా బీజేపీ ఉంది. కాబట్టి టీచర్స్ ఇష్యూస్ అన్నింటినీ కూడా కొట్లాడి ఫైట్ చేసి ఆ సమస్యలన్నింటినీ సాధిస్తామని టీచర్స్ అనేవాళ్ళు మేధావులు, వాళ్ళు చాలా ఆలోచించి ఈ క్యాండిడేట్స్ బీజేపీ బలపరిచిన నన్ను ప్లస్ మన తపస్వి టీచర్స్ యూనియన్ బలపరిచిన నన్ను నాకు ఓటేసి గెలిపిస్తారని నేను మీ అందరూ కూడా నా ఎంట ఉండి టీచర్ సమస్యలు కూడా మనందరం కలిసి వాటిని మనం రెగ్యులర్గా సార్ట్అవుట్ చేయాలి. ఎందుకంటే టీచర్స్కి ఈ ప్రాబ్లమ్స్ ఉన్నన్ని రోజులు మన స్టూడెంట్స్ మంచి చదువులు చదువుకోలేరు. ఎందుకంటే మన ప్రైమ్ మినిస్టర్ గారి ఉద్దేశం ఏంటంటే 2047లో ఇండియాను సూపర్ పవర్ చేయాలని డైరెక్షన్లో మనం వెళ్తున్నాం. దానికి ముఖ్యం మన యూత్, వచ్చే యూత్, ఫ్యూచర్ యూత్. ఆ యూత్
టీచర్ల కోసం చెప్తారు కదా, మీ స్వతహా ఏమైనా మేనిఫెస్టో ఉన్నాయా?
నా మేనిఫెస్టో టీచర్ ప్రాబ్లమ్స్.
అదే సార్, ఇంకేమైనా మేజర్ ఇంకేమైనా చెప్పండి. ఓన్లీ ఒకటే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి సమస్యలు.
టీచర్స్కు ఓపీఎస్, సిపిఎస్ అనేది ఒక ప్రాబ్లం ఉంది. అది పెన్షన్ స్కీమ్ నెంబర్ 1, అది అందరికీ ఎఫెక్ట్ అవుతుంది. నెంబర్ 2, కస్తూర్బా టీచర్స్కు వాళ్ళకి సపరేట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్ళకు మినిమం స్కేల్స్ ఇవ్వాలి. 3, సోషల్ వెల్ఫేర్ టీచర్స్ కానీ ట్రైబల్ వెల్ఫేర్ టీచర్స్ కానీ వాళ్ళకి ఫెసిలిటీ ఉంది, స్కూల్ ఉంది, టీచర్స్ సరిగ్గా సఫిషియెంట్ నెంబర్ లేరు, వాళ్ళకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెయింటెనెన్స్ లేదు, వాళ్ళ ఫుడ్కు సరిగైన ఛార్జెస్ ఇవ్వట్లేదు. మైనార్టీ స్కూల్స్ ఓపెన్ చేశారు, అన్ని రెంటెడ్ బిల్డింగ్ తీసుకొని పటాపట్ అన్నీ ఓపెన్ చేశారు. వాటికి ఓనర్కు రెంట్ పే చేయట్లేదు, రెంట్ పే చేయకపోతే వాటి కరెంట్ కట్ అవుతుంది, మెయింటెనెన్స్ లేదు. దాంతో టీచర్స్ స్టూడెంట్స్ అందరూ సఫర్ అవుతుంది. అదేవిధంగా గురుకులాలకు సపరేట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మోడల్ స్కూల్కు సపరేట్ ప్రాబ్లమ్ ఉంది. ఇవన్నింటినీ కూడా మనం చేస్తాం. హెల్త్ స్కీమ్ ఇంట్రడ్యూస్ చేయాలి. టీచర్స్కి ఎవరికి కూడా హెల్త్ ఎమర్జెన్సీ కానీ లాంగ్ టర్మ్ రియంబర్స్మెంట్ ఎంత ఖర్చు అయినా గవర్నమెంట్ బేర్ చేయాలి. హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఇంట్రడ్యూస్ చేయాలి. కాబట్టి డిఎల్ పెండింగ్ ఉన్నాయి బకాయిలు, అది రిలీజ్ చేయాలి. వాళ్ళ సిఎల్స్ ఎన్కాష్మెంట్ పెండింగ్ ఉంది, అది ఇవ్వాలి. మరి ఇవన్నీ ఒక్కొక్క సెక్టార్కు ఒక్కొక్క విధంగా నంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవన్నింటినీ మనం రిప్రజెంట్ చేస్తూ డిఫరెంట్గా ఒక్కొక్కటి అన్ని మనం సార్ట్అవుట్ చేయాలి. మన స్టేట్ గవర్నమెంట్ పర్సూ చేయాలి. సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ గవర్నమెంట్ ఉంది, బీజేపీ గవర్నమెంట్ ఎడ్యుకేషన్కు టాప్ ప్రయారిటీ ఇచ్చింది. అందులో మన బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే మన IT exemption 12 lakh చేసింది. దాంతో ప్రతి ఎంప్లాయీకి కానీ ప్రతి టీచర్స్కు మంత్లీ మినిమం 10,000 బెనిఫిట్ వచ్చింది. కాబట్టి బీజేపీ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్లో ఎడ్యుకేషన్కు చాలా టాప్ ప్రయారిటీ ఇచ్చి ఫండ్స్ అలాట్ చేసింది.
మేనిఫెస్టోలో అన్ని పొందుపరుస్తుంది.
ఈ ఇప్పుడు నేను చెప్పిన ఇష్యూస్ అన్నీ కూడా మన మేనిఫెస్టోలో ఉంటాయి. సపోర్ట్ ఉంది. ఇప్పుడు every
ఇంకో Telangana TTU
day getting 3-4 support letters. నిన్న 3 సంఘాలు ఇచ్చాయి. తర్వాత ఈరోజు కూడా 2 సంఘాలు హైదరాబాద్లో నైట్ 10 o'clock కలుస్తున్నాయి. అంటే day by day at least minimum 2 to 3 సంఘాలు plus associations.
Sir ఇప్పుడు ఇంకోటి ఏంటంటే టీచర్ ఉపాధ్యాయ
It is strong correct, but పిఆర్టీలో గెలిచిన వాళ్ళు గవర్నమెంట్తో కలిసిపోయారు. అంటే PRT is not separate from the any government. వాళ్ళు ఏ గవర్నమెంట్కి వెళ్తే వాళ్ళతో కుమ్మక్కైపోతారు. కాబట్టి ఆ విధంగా టీచర్స్ సమస్యలను ఎవరు సాల్వ్, నార్మల్గా కుమ్మక్క అయిపోతే వాళ్ళ పనులు సార్ట్అవుట్ కావాలి.
కరెక్టే సార్, ఇప్పటికి కూడా వాళ్ళే బలంగా ఉన్నారు కదా. వాళ్ళు ఆల్రెడీ గ్రౌండ్లో కూడా చాలా రోజుల నుంచి వాళ్ళు వర్క్ చేస్తున్నారు.
బలంగా ఉన్నారని మీరు అనుకోండి. అవును, that is
మీరు ఇప్పుడు ఫస్ట్ టైం అయితే teacher MLC క్యాండిడేట్గా ఫస్ట్ టైం మీరు ఈ రోజు వస్తున్నారు కదా, వాళ్ళు చాలా రోజుల నుంచి పనిచేస్తున్నారు.
as and date PR2 is not stand, is already broken to pieces. పిఆర్టీకి వెళ్ళి ఎంత క్యాండిడేట్స్ ఉన్నారు? పిఆర్టీకి వెళ్ళి వనమారం మహేందర్ రెడ్డి ఉన్నాడు, పిఆర్టీకి వెళ్ళి ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్సీ ఉన్నాడు, అవునండి, ఎన్ఆర్ రెడ్డి ఉన్నాడు.
ఆల్రెడీ
తర్వాత ఓటర్స్కు, టీచర్స్ ఓటర్స్కు ఒక ఇన్ఛార్జిని మనము నిలవించి అపాయింట్ చేసుకోవాలి. కాబట్టి ఆ కార్యక్రమం మన పెద్దలు డీటెయిల్గా డిస్కస్ చేస్తారు. నేను ఈ ప్రచారంలో భాగంగా ప్రెస్ మిత్రులందరికీ కూడా ఆహ్వానము. నిన్న నామినేషన్ ఫైల్ చేయడం జరిగింది కరీంనగర్లో. అందులో భాగంగానే ప్రచారంలో భాగంగా సిద్దిపేట నుంచి ఇప్పుడు చేగుంట ఒక 10 స్కూల్స్ వరకు మనం విజిట్ చేయడం అయింది. అంటే ఒక్కొక్క స్కూల్లో ఒక్కొక్క విధమైన ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అన్నిటికన్నా ఎక్కువ ప్రాబ్లం ఉన్నది కస్తూర్బా స్కూల్స్. కస్తూర్బా స్కూల్స్ అమ్మాయిలు స్టూడెంట్స్, లేడీస్ టీచర్స్. అంటే మనం ఎప్పుడు అందరూ చెప్తూ ఉంటారు లేడీస్కు మనం ఫస్ట్ అని, కానీ మనం లేడీస్కి బాగా అన్యాయం చేస్తూ ఉన్నాం. అంటే వాళ్ళందరినీ కాంట్రాక్ట్ లేబర్గా తీసుకొని వాళ్ళకు మినిమం శాలరీస్తోని వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. కాంట్రాక్ట్ లేబర్గా ఉంటున్నారు. రిటైర్డ్ అయిపోతున్నారు. రిటైర్డ్ బెనిఫిట్స్ లేవు, వాళ్ళకి హెల్త్ బెనిఫిట్స్ లేవు. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఆ విధంగా ఉంది. 317 జీవో కింద స్పౌస్ ట్రాన్స్ఫర్ ఇష్యూస్ చాలా ఉన్నాయి. ఆ జీవోను అనవసరంగా తీసుకొచ్చి గత ప్రభుత్వం చాలా సమస్యలు తెచ్చి పెట్టింది టీచర్లందరికీ కూడా. ఆ ఇష్యూలో చాలామంది టీచర్స్ చాలా ట్రబుల్స్ ఫేస్ చేయడము, తర్వాత డిఫరెంట్ లొకేషన్స్లో వైఫ్ ఒక దగ్గర, హస్బెండ్ ఒక దగ్గర ఉండడము, ట్రావెల్ చేయడము, వాళ్ళకు చాలా అంటే వాళ్ళు దగ్గర ఉంటే వాళ్ళు ఫ్రెష్ మైండ్తో వచ్చి మంచిగా పాఠాలు చెప్పి స్టూడెంట్స్ను మంచి విద్యార్థులుగా తయారు చేసే బదులు వాళ్ళు మంచి వాళ్ళ సమయం అంతా కూడా ట్రావెల్లో కానీ లేకుంటే వాళ్ళ సమస్యలతోని వాళ్ళు సతమతమవుతారు. అదేవిధంగా మోడల్ స్కూల్స్కు డిఫరెంట్ ప్రాబ్లం ఉంది. వాళ్ళకు శాలరీస్ టైంలో రావట్లేదు. వాళ్ళకు 010 కింద వాళ్ళకు సపరేట్ ఇష్యూ ఉంది. తర్వాత మోడల్ స్కూల్స్కు ఆ విధంగా ప్రాబ్లమ్స్ ఉంటే గురుకులాలకు వేరే ప్రాబ్లం ఉంది. క్యాండిడేట్ను ఎన్నుకుంటారని నాకు నమ్మకం ఉంది. ధన్యవాదాలు.
సార్, మీ మేనిఫెస్టో ఏమైనా ఉందా సార్? మీ మేనిఫెస్టో ఏమైనా ఉందా? టీచర్ల కోసం చెప్తారు కదా, మీ సొంతగా ఏమైనా మేనిఫెస్టో ఏమైనా ఉందా? మీ సమస్య.
టీచర్స్కు ఓపీఎస్, సిపిఎస్ అనేది ఒక కాలం ఉంది. అది పెన్షన్ స్కీమ్ నెంబర్ 1, అది అందరికీ ఎఫెక్ట్ అవుతుంది. నెంబర్ 2.